ప్రేక్షకులందరికీ నమస్కారం. kumbha రాశి వారికి సెప్టెంబర్ ఇరవై ఒకటి శనివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే తృతీయ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల kumbha రాశి వారికి ఈ రోజు గొప్ప రోజు. అయితే మీరు త్రాగేటప్పుడు, తినేటప్పుడు జాగ్రత్త వహించండి. నిర్లక్ష్యం వహిస్తే అనారోగ్యం పాలవుతారు. అలాగే ఈ రోజు ఆర్థిక స్థితిగతుల్లో మందకొడి రావడం వల్ల కొంత ముఖ్యమైన పని నిలుపుదల చేయడం జరుగుతుంది. ముఖ్యంగా కొత్త బంధుత్వం దీర్ఘకాలం నిలిచేది ఎక్కువ ప్రయోజనకరంగా ఉండగలదు. స్నేహం గాఢమైనందువల్ల ప్రేమగా మారి ఎదురొస్తుంది. అలాగే మీరు మీ రోజువారీ కార్యకలాపాల్లో చాలా విజయాలు పొందుతారు. మీరు మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవడం చాలా ముఖ్యం. కాబట్టి మీరు మీ ఆరోగ్యాన్ని విస్మరించకూడదు. ఈరోజు మీరు మీ బంధువుల నుండి కొన్ని ప్రత్యేక బహుమతులు పొందవచ్చు. ఇది మీకు చాలా ఆనందాన్ని ఇస్తుంది. ఇంకా మీ వైవాహిక జీవితంలో చాలా ప్రేమ ఉంటుంది మరియు మీ మధ్య మరింత ప్రేమ మరియు సంబంధాలు అభివృద్ధి చెందుతాయి. ఉద్యోగస్తులు తమ పనిలో చాలా బిజీగా ఉంటారు. వారి పనికి ప్రశంసలు పొందుతారు. అలాగే ప్రభుత్వ ఉద్యోగాలకి సిద్ధమవుతున్న వ్యక్తులు ఈ రోజు కొన్ని శుభవార్తల్ని వినవచ్చు మరియు వారి కలలు నెరవేరుతాయి. అయితే మీ పెరుగుతున్న ఖర్చుల్ని మీరు నియంత్రించుకోవాలి, లేకుంటే తర్వాత సమస్యలు రావచ్చు. కావున ఈ విషయంలో అధికంగా జాగ్రత్త వహించండి. ఇక kumbha రాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి దత్తాత్రేయ స్తవాన్ని పారాయణం చేయండి మరియు దత్తాత్రేయ దేవాలయాన్ని దర్శించండి. మంచి విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.